హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ sarees సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ కలెక్షన్స్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో చాలా ఎక్సైటింగ్ ఉప్పాడ పట్టు వచ్చిందండి.
ఉప్పాడ పట్టు.
చాలా మంది ఇప్పుడు వరకు చెప్పండి సార్, ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్ని మళ్ళా వచ్చిద్దా లేదా అనేది. సో మళ్ళా మేము రీస్టాక్ చేసామండి. చాలా రోజుల తర్వాత మీరు ఉప్పాడ పట్టు అనేది చూస్తున్నారండి. చాలా ఎక్సైటింగ్ డిజైన్స్ వచ్చామండి. ఇది మంచి మీనా బుటాస్ వచ్చి శారీ మొత్తం ఇది వచ్చి పళ్ళు అండి, చాలా రిచ్ పళ్ళు.
పళ్ళు.
శారీ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో క్వాలిటీ వైజ్ అన్ని. ఇప్పుడు వరకు మనం ఈ ఐటమ్ అనేది 850 రూపాయలు తక్కువ అమ్మలేదండి ఇప్పుడు వరకు. చూడండి మొత్తం శారీ రెండు మూడు డిజైన్స్ చూపిస్తానండి మీకు, ఒక్కసారి చూడండి. అస్సలు ఒక్క శారీ కూడా ఇది సెకండ్ డిజైన్ అండి. ఇప్పుడు వరకు మనం 850 పై రేంజ్ అమ్మామండి, ఇప్పుడు వరకు తక్కువలో అమ్మలేదండి అస్సలు. చూడండి సెకండ్ డిజైన్ అండి,
సెకండ్.
హై క్వాలిటీని బాగా మెత్తగా ఉండే ఉప్పాడ పట్టు అండి. ఇది బుటాస్ అండి మొత్తం శారీ.
సూపర్ అండి, అసలు చాలా బాగున్నాయి కదా. బార్డర్ కూడా బాగుంది.
ఇట్లాంటి గుడ్ ఐటమ్స్ కావాలంటే మన ladies choice channel మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి. ఎప్పుడే ఇవన్నీ ఆఫర్స్ అన్ని దొరుకుతాయి. ఎందుకంటే చాలా మంది చాలా లేట్ గా పెడతారండి, రెస్పాన్స్ అప్పటి వరకు ఉండట్లేదండి మన దగ్గర. మన దగ్గర వీడియో వచ్చి 9 నుంచి 10 లోపు ఐటమ్స్ అనేది హాట్ కేక్. సేమ్ డిజైన్ కావాలంటే రావండి, సేమ్ టు సేమ్ రావాలంటే అసలు కష్టమైన పని అండి ఇది. డిజైన్స్ రావండి, ఇంకో డిజైన్స్ అన్ని చాలా వస్తాయండి వీటిలో. బాగా మెత్తగా ఉన్న క్వాలిటీ అండి ఇవన్నీ.
సూపర్ కలర్స్ కూడా బాగున్నాయి.
కలర్స్ కానీ డిజైన్స్
nirmala silks vijayawada అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. సో డైరెక్ట్ గా వచ్చి కూడా తీసుకోవచ్చు.
చూడండి, కలర్స్ చాలా డిజైన్స్ అనేది మంచి మంచి వస్తాయండి ఇంట్లో.
ఉప్పాడ పట్టు, వావ్, సాఫ్ట్ అసలు. కొరియర్ కావాలన్నా చేస్తారు, నియర్ బై ఉన్నా వచ్చి తీసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుందో.
Shining, super shining, silver zari అన్నమాట ఇది.
చాలా వస్తాయి అన్నమాట.
ఓకే,
150 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి ప్రజెంట్.
150.
150 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. చూడండి పళ్ళు శారీ డిజైన్స్ అన్ని మీకు పెడతానండి. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా చూసుకోవచ్చు అనమాట. చాలా డిజైన్స్ వచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ రేంజ్ వైజ్ గా 850 రూపాయల క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు మనం చాలా స్పెషల్ రేంజ్ ఆఫర్లో తెప్పించాం. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుంది అసలు మొత్తం.
వావ్, కనకాంబరం షేడ్ అండి. వీడియోలో కొంచెం లైట్ గా కనిపిస్తుంది కానీ కనకాంబరం షేడ్ వస్తుంది అనమాట.
ఈ అమ్మవారి సీజన్ లో మీకు చాలా బెస్ట్ ఐటమ్ అండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయి అసలు.
సూపర్.
చూడండి ఇప్పుడు వరకు మనం ఇది 850 అమ్మిన sarees అండి.
ప్రైజెస్ ఎలా ఉన్నాయన్న?
బట్ ఇప్పుడు మనం ఇవన్నీ షాకింగ్ అండ్ షేకింగ్ రేట్లు ఇచ్చామండి. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 549 రూపాయలు అండి. కేవలం ఓన్లీ 549 అండి.
549,
చాలా కేర్ఫుల్ గా చూడండి, ఒక్కొక్క డిజైన్ అనేది చాలా చాలా హైలైట్ గా వేసారనమాట.
549 రూపాయలు అండి.
స్మాల్ బార్డర్ కూడా వచ్చాయండి.
మొత్తం కూడా కొత్త డిజైన్స్. సూపర్. ఇదైతే క్రీమ్ కలర్ అండి, వైట్ కాదు.
ఎంత బాగున్నాయి అసలు, ఒక్క శారీ కూడా మీరు మిస్ చేయలేరండి, అంత గ్యారంటీగా చెప్తున్నాం.
గ్రే కి ప్యారెట్ గ్రీన్ డిఫరెంట్ గా ఉంది.
సో ఇప్పుడు మీకు ఇలా వరుసగా పెట్టేస్తే మీకు ఈజీగా సెలెక్షన్ చేయడానికి కూడా వీలుగా ఉంటుందండి. ఇంత కొత్త స్టాక్ అండి కంప్లీట్ గా. ఇదంటే అమ్మవారికి పెడితే ఇంకా చాలా టాప్ అండి అసలు. చూడండి చాలా అంటే చాలా టాప్.
సూపర్.
పింక్ షేడ్ అండి, ఇది కూడా సూపర్ గా ఉందండి అసలు.
549 రూపీస్ అండి. మీరు చూసిన వెంటనే ప్లేస్ చేయాలి ఆర్డర్, అప్పుడే వస్తాయి, లేకపోతే ఐటమ్స్ అన్ని మూవ్ అయిపోతాయండి. చాలా ఫాస్ట్ మూవింగ్ అసలు.
మా వీడియో అనేది మార్నింగ్ 9 కల్లా వచ్చేస్తుందండి షార్ప్ గా. 9 నుంచి 10:30 11 వల్ల ఆన్లైన్స్ అన్ని త్వరగా చెప్పాలి, అప్పుడు స్టాక్ అయిపోద్దండి. మన షాప్ లో వచ్చే బేరం వస్తే ఏది వదలరండి. సో ఆన్లైన్ వాళ్ళకి దయచేసి విజ్ఞప్తి, 9 to 10:30 లోపల మీరు ఆర్డర్స్ ఇచ్చుకోవాలండి. మేము ఇప్పుడు అమౌంట్ ఉంటేనే సిద్ధంగా అవ్వండి, ఎందుకంటే చాలా మంది లేట్ గా పెడుతున్నారు, మాకు ఇప్పుడు అమౌంట్ అందలేదంటే అప్పుడు స్టాక్ అయిపోద్దండి. తర్వాత మీ పక్కన ఉంచండి అంటే మా దగ్గర ఉంచడానికి ఉండట్లేదండి స్టాక్. దయచేసి మా బాధని అర్థం చేసుకుని డిజైన్స్ అనేది అన్ని చూపిస్తాము.
అసలు అందులోనే ఇప్పుడు దసరా అండి, చాలా కష్టం. చూసిన వెంటనే బుక్ చేసుకోండి. షేడ్స్ మాత్రం బాగున్నాయండి. వీడియోలో అయితే కొంచెం లైట్ గా డిఫరెన్స్ ఉంది, బట్ ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి గ్రీన్ కి మెరూన్ పళ్ళు అన్నమాట. సూపర్.
స్మాల్ బార్డర్స్ కూడా వచ్చాయండి.
వావ్,
చూడండి, ఇది బిగ్ బార్డర్ అండి.
చాలా కేర్ఫుల్ గా చూడండి ఇవన్నీ, ఎందుకంటే మళ్ళా మళ్ళా ఉండవండి డిజైన్. చాలా హైలైట్ అండి ఇది. ఒక్క డిజైన్ కి ఒక్క డిజైన్ కి సంబంధం ఉండదండి. ఎన్ని డిజైన్స్ ఇస్తాను మీకు.
సూపర్ ఉన్నాయండి sarees మాత్రం, చాలా బాగున్నాయి. స్టాక్
ఇవి చూడండి, చాలా
మంచి కలర్స్ వచ్చాయి. ఇదైతే అసలు పట్టు మోడల్లో ఉంది మొత్తం.
పట్టు చీర లాగుందండి, కంచి పట్టు లాగుందండి అసలు చూడాలని సరిగ్గా మనకి.
అవును,
డిజైన్స్ అనేవి చాలా ఇస్తానండి దీంట్లో మాత్రం, నో డౌట్ అండి మీకు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇది కూడా ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ బాగుంది. ప్యారెట్ గ్రీన్ కి కనకాంబరం.
550 అంటే చాలా హైలైట్ అండి. 550 అంటే మీకు ఎక్కడ ఇలాంటి రేటే దొరకదండి. కలర్ చూడండి, 50 కలర్స్ అంటే ఇప్పుడు రెడీగా ఉన్నాయండి మన దగ్గర.
దీనికైతే చక్కగా చెక్స్ తో వచ్చేసిందండి బార్డర్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ గా ఉందన్నమాట. చాలా క్లియర్ గా చూపించాను నేనైతే, స్క్రీన్ షాట్ తీసుకోండి.
చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో వచ్చేది 9 కండి, షాప్ ఓపెన్ అనేది 11 కండి. ఫోటో పెట్టండి, స్టాక్ అయిపోతుంది అప్పటి వరకు కూడా. మీరు ఫోటో పెట్టండి, 11 తర్వాత పెట్టిస్తామండి. ఎందుకు మా షాప్ ఓపెన్ అయ్యేది 11కి, బట్ వీడియో అనేది ఏంటంటే జనాలకి అవేర్నెస్ కోసం. ఎందుకంటే షాప్ ఓపెన్ గానే రీటైల్ కస్టమర్ వచ్చేస్తారు, అప్పుడు అందరూ ఏరేస్తారు. సో మేము ఆ టైం ఆన్లైన్ షాప్ కస్టమర్ని మేము చూసుకోలేమండి. మీకు మార్నింగ్ వీడియో చూపిస్తాం అనమాట 9 o'clockకే. చాలా మంది అంటున్నారు వీడియో పెట్టగానే మీరు ఫోటో పెట్టాలి, మేము పెట్టలేకపోతున్నాం మేడం ఆ టైంలో. అదే రిక్వెస్ట్ అండి. 11కి అయితే మేము ఫోటో గ్యారంటీగా పెడతామండి. చూడండి, బిగ్ బాస్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తున్నారండి, మీరు చూసుకొని ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి.
ఎందుకంటే మళ్ళా ఫోటో పెట్టడం అంటే అస్సలు కుదరవండి ఇవన్నీ. ఎందుకంటే దానిలో ఇప్పుడే లైవ్ చూపెట్టేస్తాం చూడండి. ఇవన్నీ మిస్ అవ్వమాకండి ఈ రేట్లో అయితే.
549 rupees only.
549 only. 20 sarees అలా హోల్సేల్ గా బల్క్ గా భలే ఉందండి శారీ మాత్రం, ఎవరికి దొరికిద్దో అస్సలు.
Wow, 20 sarees bulk గా.
20 sarees 50 sarees అలా బల్క్ వాళ్ళకి మనం ఇచ్చేది 499 అండి.
ఓకే, 499. 20 sarees and above తీసుకుంటే, సింగిల్ కావాలంటే 549 రూపీస్ ఓన్లీ.
సింగిల్ అంటే ఈ రేట్ అండి, 10 sarees ఇదే రేట్ అండి. ఏంటంటే మాకు ఎక్కువ షాప్ వాళ్ళు వస్తారండి. సో 20 శారీస్ 50 sarees అలా ఏరుకుంటారు. మళ్ళీ వీడియో కాల్ అన్నీ నాకు ఇవే కావాలంటే అవుదండి. వీటిలో ఇవన్నీ కట్టలు కట్టలుగా వస్తాయి చూడండి. అసలు ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో, ఎంత డిజైన్స్ ఉంటాయి చూడండి.
సూపర్, మామూలుగా లేదు అసలు కలెక్షన్.
ఈ రాణి కలర్ ఇంకా మామూలుగా లేదండి అసలు. బా
వావ్, చాలా బాగుంది సారీ.
దీన్ని ఫోటో తీసేస్తుంది చూడండి.
549 రూపాయలు పడుతుందండి. చూసిన వెంటనే రండి, లేకపోతే స్టాక్ అయితే ఫాస్ట్ గా వెళ్ళిపోద్ది, మీ ఇష్టం. ఇంకా అసలు లేటెస్ట్ కలర్స్ అండి, మొత్తం బ్రైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ అట్లా ఉన్నాయన్నమాట. స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
చూడండి ఎంత అసలు ఒక్కటి మించింది ఒక్కటండి.
సూపర్ కలర్ అండి అసలు.
ఇలాంటి sarees కావాలంటే దయచేసి రిక్వెస్ట్ అండి, మేము 5ంటికి వీడియో చేసినప్పుడు ఉండట్లేదండి. మార్నింగ్ అర్లీగా రండి. మార్నింగ్ 11కి మా షాప్ ఓపెన్ అవుతుంది. ఆ టైం కల్లా మీరు ఉంటేనే మీకు కావాల్సిన నచ్చిన sarees దొరుకుతాయి. తర్వాత లేట్ చేస్తే ఏమీ దొరకండి, చేతిలో ఏమీ ఉండవండి మన దగ్గర. సినిమా ఖతం అయిపోద్ది అప్పటి వరకు.
ఓకే,
ఇక్కడ కొత్త కలర్, కొత్త కలర్ అండి, లేటెస్ట్
549. ఆరెంజ్ కి గ్రే భలే ఉన్నాయి అసలు. ఏదైనా 549 రూపాయలు పడుతుందండి.
యాపిల్ గ్రీన్ బా వాళ్ళు ఉందండి అసలు. రత్నావళి కలర్,
ఓకే,
ఇంకా అమ్మవారి కలర్ అండి, పర్ఫెక్ట్ గా అండి. Red and green combination.
Super అండి, బాగుంది.
సో ఇవన్నీ డిజైన్స్ అండి చూస్తున్నారు కండి. ఇది ఇంకా టాప్ అండి,
ఇది కూడా same price.
Same price.
Super colour, బాగుంది. 549.
ఇదిగోండి ఇది కూడా అసలు ఒక్కటి కూడా వదలలేమండి, అలా ఉన్నాయండి sarees.
బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. సో మీరు చూసుకొని ఆర్డర్ ని ప్లేస్ చేయడమే అన్నమాట.
ఇంకా ఆరెంజ్ కలర్ కూడా చాలా మంది అడిగారు ఇవాళ మాకైతే.
అసలు ఆరెంజ్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి, బాగుంది.
ఇది కూడా ఉప్పాడ డిజైన్ అండి. ఆఖరి లాస్ట్ పీస్ అండి, ఇంకా స్టాక్ అనేది అయిపోతుంది.
Red,
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది.
mirror work.
మీరు వచ్చి డిజైనర్ sarees అండి ఇవి. ఇంకా shibori pure weightless sari అండి, ప్యూర్ వెయిట్లెస్.
Okay
ఇదిగోండి ఇలా డిజైనర్ ఫ్లవర్ ప్రింట్ వస్తుందండి sarees కి. వాస్తవం చెప్పండి, అన్ని 8 కలర్స్ వస్తాయండి. కలర్స్ చూపిస్తాను చూడండి.
ఓకే, Sari with blouse.
Sari with blouse అండి. ఇవన్నీ ప్యూర్ జార్జ్ అండి. చీర పెద్దగా వస్తాయి. అవన్నీ 600, 650 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. తక్కువ రకం క్వాలిటీ కాదండి. మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ సైజ్ అని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నాం మేడం.
499.
Only 499 madam.
అండి.
డిజైనర్ కుప్పడం పట్టు అండి.
ఓకే, డిజైనర్ కుప్పడం పట్టు, సిల్వర్ బుట్ట.
సిల్వర్ బుట్ట వస్తుంది మేడం. ఇది ప్యూర్ కాటన్ బేస్ మీద వస్తుందండి మనకి. ఇవన్నీ 1400-1500 ఐటమ్స్. రెండు కలర్స్ అని మనకి బాగా తగ్గించి ఇచ్చారు మేడం. అంటే యాక్చువల్గా చెప్పండి, ఇవన్నీ 14-15 పైన ఉంటాయి, తక్కువ రావు మేడం. అట్లాంటి స్పెషల్ ఐటమ్స్ అనేది మనం చాలా తక్కువ రేట్లో తెప్పించాం మేడం. ఓన్లీ 2 కలర్స్. ఏ సైజ్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం 850కి ఇస్తున్నాం మేడం.
850.
ఇది ఒక కలర్, ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
ఓకే, అంటే సింగిల్ కలర్ క్వాంటిటీ ఇస్తారు.
క్వాంటిటీ ఇస్తాం, 20 sarees 50 sarees అయినా ఇస్తామండి. ఇది ఉంది సెకండ్.
ఓకే,
ఇంకో డిజైనర్ సూపర్ స్పెషల్ ఐటమ్ చూపిస్తా అండి. గోదావరి పట్టు,
గోదావరి పట్టు sarees.
సూపర్ క్వాలిటీ అండి. బుటాస్ వస్తాయండి ఇట్లా. పళ్ళు వచ్చి క్వాలిటీ అనేది చాలా చాలా హైలైట్ అండి. ఇలా బుటాస్, ఉప్పాడ బుటాస్ వస్తాయండి శారీ అంతా.
బార్డర్ లో కూడా వచ్చిందండి.
Yes madam.
Sari colour కూడా dual shade, dark bottle green కి లైట్ క్రీమ్ పిస్తా గ్రీన్
ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్, ఇది వచ్చి బ్లౌజ్ అండి. బుటాస్ వస్తుంది.
బ్లౌజ్.
ఇవన్నీ నేత బుటాస్ అండి, ప్రింట్ బుటా కాదండి. రేంజ్ వైజ్ గా చాలా స్పెషల్ రేంజ్ వచ్చిందండి. ఇవన్నీ 499, 500 పైన అమ్మింది ఐటమ్స్ అండి. మన ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, చాలా అంటే చాలా స్పెషల్ అండి. ఏ సైజ్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తున్నామండి.
1100కి 3.
ఎస్ మేడం, చూడండి అన్ని సూపర్ క్వాలిటీ అండి.
సూపర్ అండి.
ప్రతి కలర్ పెడతాండి.
3 చీరలు 1100 రూపాయలు అండి. డ్యూయల్ షేడ్ వస్తుంది అనమాట. ఇదైతే రెడ్ గ్రీన్.
సింగిల్ మాత్రం 399 పడిద్దండి. 3 చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ అండి.
సింగిల్ శారీ అయితే 399 రూపీస్ ఓన్లీ. ఓకే, ఓవరాల్ ఒక 5-6 కలర్సా?
8 కలర్స్ వస్తాయి మేడం.
8 కలర్స్ వస్తాయి. 1100కి 3 చీరలు ఇస్తున్నారండి. లేదు సింగిల్ కావాలంటే 399 రూపీస్ అయితే ఇస్తారు. సో చూసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి. దసరా కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయండి sarees. మీరు చూసుకున్న వెంటనే రావాలి, లేకపోతే ఆర్డర్ని ప్లేస్ చేసుకుంటే ఇంకా మంచిది.
చూడండి 8 కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్ అండి. సింగిల్ మాత్రం 400 పడింది అమ్మ. సేమ్ బాక్స్ మన దగ్గర కంచి పట్టు sarees మంచి ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వచ్చినాయండి.
ఓకే,
ఇవాళ కొత్త వేవ్ వచ్చింది మేడం.
కంచి పట్టు sarees.
Yes madam.
ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
కంచి పట్టు శారీస్
చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీ. విశేషం అంటే పట్టు చీరల్లో చూడండి మేడం, ఎంత హై క్వాలిటీ అండి,
క్లాస్ కలర్స్ అండి. ఇవన్నీ ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ లో మెయిన్ గా చూస్తాం ఇట్లా.
చాలా క్లాస్ వస్తాయి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
వావ్.
sarees చాలా హైలైట్ గా వస్తాయి మేడం. క్వాలిటీ విషయంలో చూస్తుంటే అసలు ఒక్క శారీ కూడా మనం వదలలేము, అంత రిచ్ క్వాలిటీ. వీటిలో డిజైన్స్ అనేది చాలా మంచి మంచి డిజైన్స్ చూపిస్తాను మీకు అన్ని ప్రతిదీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం రండి ఖచ్చితంగా. ఇప్పుడు ఎలాగో దసరా ఫెస్టివల్ కాబట్టి హడావుడిగా ఉంటుంది మార్కెట్.
ఇంకో బేల్ కూడా ఉపయోగించండి.
సో కొరియర్ చేసుకోండి, బెటర్ ఆప్షన్. ఫస్ట్ అయితే కలర్స్ డిజైన్స్ షేర్ చేసినాము, స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
వీటిలో ఎటువంటి డ్యామేజెస్ లేవండి. ప్రీవియస్ వీడియోలో మనం చిన్న సూక్ష్మ రూపాల్లో షేర్ చేసామండి. వీటిలో అంటే అన్ని ఫ్రెష్ స్టాక్ అండి.
సూపర్.
999. అసలు ఒక్క శారీ కూడా మీరు మిస్ చేయలేరండి, అంత గ్యారంటెడ్ ఐటమ్ అండి. మన ఇవన్నీ 2000 నుంచి 3000 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. మన ఇప్పుడు మన కస్టమర్స్ కి సూపర్ క్వాలిటీ అనేది కేవలం అంటే కేవలం 999కి ఇస్తున్నాం మేడం.
999,
ఒక్కసారి కూడా మీరు మిస్ అవ్వరండి, ఎంత గ్యారంటీగా చెప్తానండి. అవి బిల్ కూడా డిజైన్స్ అది కొంచెం చాలా ఇంగ్లీష్ కలర్ అండి ఇది అయితే.
999, 999.
ఎస్, డిజైన్స్ చాలా వస్తాయండి, లైట్ చార్ట్, డార్క్ చార్ట్.
మంచి రెడ్ కలర్ అండి, సూపర్.
చూడండి ఇది ఒక్కసారి ఇది కూడా చూద్దాం శారీ. ఎందుకంటే ఏ శారీ నా ఓపెన్ చేస్తే అసలు దాని లుక్ వేరేగా ఉంటుంది అసలు.
ఏదైనా 999. That big border అండి,
అన్ని బిగ్ బార్డర్స్ ఇస్తాను, మాక్సిమం బిగ్ బార్డర్స్ అండి. ఇవి సూరత్ ఐటమ్ కాదండి, నేను ఆల్రెడీ సూరత్ ఐటమ్ మీకు ఆల్రెడీ తక్కువ రేట్లో కూడా షేర్ చేసాము. ఇవన్నీ కంచిపురం ఐటమ్ అండి, ధర్మవరం ఐటమ్ అండి. దీనిలో మాత్రం ఏ మాట తేడా, క్వాలిటీలో మాత్రం తేడా రాదండి అస్సలు.
కాంచీపురం.
ఒక్కొక్కటి మీరు మిస్ చేయమాకండి, నేను చెప్తున్నాను.
ఈ క్వాలిటీ అనేది వేరే అండి. చూడండి,
999.
ఇవన్నీ మీకు చెప్తున్నాను 2000 అబోవ్ అండి బయట రేంజ్ అంటే. మనకి ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఎటువంటి రాదండి. డ్యామేజ్ అనేది మీరు వేరే రేట్లు షేర్ చేస్తారండి. ఇది ఫ్రెష్ స్టాక్ అండి, కొత్తగా ఇప్పుడు మీ ఎదురుగా బేల్ కూడా కొట్టాలని చూస్తున్నారుగా. చూడండి, అసలు ఒక్కటి మించింది ఒక్కటండి.
సూపర్ sarees అండి, చాలా బాగున్నాయి అసలు.
ప్రజెంట్ అయితే మీకు ఒక్క 50 డిజైన్స్ షేర్ చేస్తాండి. ఇంకా షాప్ లో విజిట్ చేస్తే మీకు 100 డిజైన్స్ అనేవి రెడీగా ఉంటాయి.
సూపర్. ఏదైనా 999.
999 అండి. డిజైన్స్ చాలా వస్తాయండి ఇంకా. సో ఇవాళ వీడియో అనేది చాలా స్పెషల్ ఉంటుందండి, ఎందుకంటే దసరా సీజన్ లో ఇంత మంచి క్లాస్ ఐటమ్ అనేది ఈ రేంజ్ లో మీకు ఎక్కడ దొరకదండి. మీకు ఇప్పుడు ఓపెన్ చేసేసారు, ఇంకో పీస్ వచ్చింది.
ఏదైనా 999 అండి. 999 రూపాయలు పడుతుంది అనమాట.
సో అన్ని డిజైన్స్ లా పెడతాను వరుసగా, మీరు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చండి.
చాలా బాగున్నాయి అసలు డిజైన్స్, కలర్స్ దేనికి దానికే అండి.
ఇప్పుడు ఒక గ్రే షేడ్ చూడలేదండి, లావెండర్ షేడ్ వచ్చింది.
బాగుంది, 11 నైస్. ఏదైనా 999 పడుతుందండి. చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, మీ వరకు వస్తే, లేకపోతే అయిపోతాయి అనమాట.
చూడండి, డిఫరెంట్ గా ఉందండి, బాగా డిఫరెంట్ అండి. అసలు కంచి పట్టులో ఇలాంటి షేడ్స్ అనేది చాలా రేర్ అండి.
సూపర్ కలర్స్ అసలు, ఆ షైనింగ్ కూడా భలే ఉందండి. వావ్, కలర్ షేడ్స్ కూడా అసలు ఎక్కడా తీసుకోలేదండి, చాలా బాగున్నాయి.
మా తరపు తీస్తుండము. నేను మళ్ళా మళ్ళా చెప్తానండి, ఇలాంటి మంచి ఐటమ్ కావాలంటే మన ladies choice channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ బెల్ వస్తుంది. టయానికి ఐటమ్ చూడాలంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి ఎట్టి పరిస్థితిలో. అప్పుడే మన ఛానల్ ని చూస్తుంటే అప్పుడు అర్థమవుతుంది మనకి ఐటమ్స్ అనేది ఎంత బాగుంటాయో, క్వాలిటీ ఎంత బాగుంటుందో.
ఏదైనా 999 పడుతుందండి. సో చూస్తున్నారు కదా,
ఒక్క డిజైన్ కూడా మిస్ అవ్వమాకండి, మళ్ళా మళ్ళా చెప్తానండి.
చూడండి ఎంత క్లాస్ ఉంది అసలు ఇది.
వావ్, షైనింగ్ కూడా బాగుంది.
హై క్వాలిటీ షైనింగ్ అండి. మీరు 3000 చీరలో కూడా ఇంత మంచి షైనింగ్ రాదండి.
బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కూడా ఉన్నాయండి. కంచి పట్టు వస్తుంది అనమాట. 999 పడుతుంది. సూపర్ అంటే సూపర్ ఆఫర్ అసలు. బిగ్ బార్డర్స్. ఇది శారీ పర్పస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే లెహంగాస్, లంగా ఓనీస్ కూడా చేపించుకోవచ్చు.
sarees అండి.
ఓకే.
ఈ కాటన్ శారీ విశేషం మేడం. మొత్తం ఇది చూడండి, మీ క్లోజ్ లుక్ లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినాయి.
ఓకే, మొత్తం ఎంబ్రాయిడరీ ప్రింట్ కాదండి, మొత్తం కూడా వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా పెద్దవాళ్ళు అయితే బాగా లైక్ చేశారు.
శారీ కూడా మీకు
దసరాకి పర్ఫెక్ట్ గా తీసుకొచ్చారు అన్న అయితే.
ఒక్క శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
సూపర్.
చాలా హై క్వాలిటీ
వావ్,
ప్యూర్ కాటన్ అండి. ఇది పళ్ళు అండి.
పళ్ళు
ఇది బార్డర్ అనేది 3.5 మీటర్ వస్తుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. ఇట్లాంటి బ్యూటిఫుల్ శారీ ప్యూర్ కాటన్ అనేది మనకి మార్కెట్ 600 నుంచి 650 ఆ రేంజ్ రకాల అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడైనా మనకి దసరా సీజన్ లో మంచి ఆఫర్లు ఇవ్వాలని మనీ ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీ నా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499, ఓన్లీ 499 అండి.
499. ఓకే.
వీటిలో 10 రంగులు ఇచ్చాడు. ఒకవేళ ఎవరైనా కట్ట కట్ట సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళు ఉంటే మన ఇచ్చే స్పెషల్ రేట్ 450 అండి.
ఓకే,
బాక్స్ వస్తుంది, చూసినాక బాక్స్ 10 పీస్ బాక్స్ అండి. ఇవి
బాక్స్ తీసుకుంటే 450.
450.